అమర సల్లాపం మొదటి భాగం. ముంబై, ఉదయం 9 గంటలు. చర్చిగేట్ స్టేషన్ చాలా రద్దీగా ఉంది. Local train first class compartment నుండి దిగుతూ ద్యుమని కనిపించింది. హలో అని అరిచాడు కంఠనాళాలు తెగేలా. చాలామందికి ఆ కేక వినిపించింది. కానీ ద్యుమని వెనక్కి తిరిగి చూడలేదు. నేను కాలేజీ స్టూడెంట్లను, షాపులో పనిచేసే వర్కర్లను, ఇంకా చాలామంది జనాలను తప్పించుకుంటూ పద్మవ్యూహంలో అభిమన్యుల్లా ద్యుమనిని సమీపించాను. హాయ్ అంది ద్యుమని. ఇంత పొద్దునే ఎక్కడికి అన్నాను. అమెరికన్ స్టైల్లో భుజాలు ఎగరేసి ఏముంది మామూలే అంది. పెళ్ళెక్కడా అన్నాను. ఛత్రపతి శివాజీ కళ్యాణ మండపంలో. పెళ్లి కూతురు మలయాళీ, పెళ్లి కొడుకు మరాఠీ. మరో గంటలో ముహూర్తం అంది. నువ్వు ఎవరి పక్షం అన్నాను కొంటిగా, ఆమె నుదుటి మీద మెరుస్తున్న విభూతి, గంధం, కుంకుమ బొట్లను చూస్తూ. ముహూర్తం వరకు పెళ్లి కూతురు పక్షం అంది నవ్వి. ఆ విషయం తెలుస్తూనే ఉంది అన్నాను ఆమె కట్టుకున్న ఎర్రంచు తెల్ల జరీ చీరను చూస్తూ. కోటి వేషాలు కూటి కొరకే అంది. ఇద్దరం స్టేషన్ బయటకు నడిచాము. ఏదైనా తిందామా, చాలా ఆకలిగా ఉంది అన్నాను. నాకు పెళ్లివారింట్లో టిఫిన్ దొరుకుతుంది, కానీ అవన్నీ మహారాష్ట్ర స్పెషల్స్, దూద్ పేడాలు, ఆగ్రా పేరాలు వగైరా అన్నమాట అంది. పెళ్లికొడుకు మరాఠీ, పెళ్లికూతురు మలయాళీనా? కొంపతీసి ప్రేమ వివాహం కాదు కదా అన్నాను దగ్గరలోని చాట్ బాండాల్లోకి దారితీస్తూ. ఎంత బాగా కనిపెట్టావు, పెద్దల సమ్మతితో జరుగుతున్న ప్రేమ వివాహం. నేను 2 ప్లేట్లు దహీవడ ఆర్డర్ చేశాను. ఇంతకీ కట్నం ఎంత అడిగాను కుతూహలంగా. ద్యుమని ముఖం నల్లబడింది. నాకు సరిగ్గా తెలియదు గాని అరకోటికి కొంచెం అటు ఇటుగా ఉంటుందని మా ప్రొప్రైటర్ గారు చెప్పారు అంది. మీ ప్రొప్రైటర్ గారు అంటే A to Z marriage contractor రాజశేఖరే కదూ? నీకెంత గుర్తు? సాక్షాత్తు ఆయనే. మరాఠీ సంప్రదాయం, మలయాళం సంప్రదాయం తెలిసిన పురోహితుణ్ణి వెతికి పట్టుకునేసరికి తాతలు దిగివచ్చారు. 2 రోజుల పాటు నాకు కొంచెం మలయాళం భాష ట్రైనింగ్ కూడా ఇచ్చారు అంది. ఇంతకీ నువ్వు చేసే ఉద్యోగం ఏమిటి అన్నాను వెయిటర్ తెచ్చిన దహీవడ ప్లేట్ ఆమె ముందుకు జరిపి. చక్కగా ప్రశ్నలు అడిగి డౌట్లు అన్నీ తీర్చుకుంటావు. అన్ని విషయాలు తెలుసుకోవాలన్నా నీ జిజ్ఞాస చూస్తే ముచ్చటగా ఉంటుంది అంది నవ్వును అదిమిపెట్టి. నేను పగలబడి నవ్వాను. ప్లీజ్ ద్యుమని, నువ్వు ప్రతిరోజు ఇలా పెళ్ళిళ్ళకి పేరంటాలకి తిరుగుతూ ఉంటే నలుగురు ఏమనుకుంటారు? మొన్న పంజాబీ పెళ్లివారితో కలిసి బాంగ్రా డ్యాన్స్ చేశావు. నిన్న గోవా పెళ్లివారితో కలిసి God bless the young couple పాట పాడావు. నిన్న రాత్రి గుజరాతీ వాళ్లతో అంత్యాక్షరి పాటలు పాడావు. ఇవాళ మలయాళీ పెళ్లి కూతురుతో ఏమి చేయనున్నావో ఏమెరుక అన్నాను. ద్యుమని నిట్టూర్చింది. ఏం చేయను, ఈ కాస్మోపాలిటన్ సిటీలో మ్యారేజ్ కాంట్రాక్టర్ల దగ్గర పనిచేయడం అంటే కత్తి మీద సాములాంటిది. కాంట్రాక్టర్ల ఉద్యోగులు కూడా పెళ్లివారితో కలిసిపోయి ఆడుతూ పాడుతూ తిరగాలని మా యజమాని గారు అంటారు. పెళ్లివారిలో చాలామందికి వారి సాంప్రదాయాలు కూడా తెలియవు. కాశీయాత్ర, కన్యాదానం, సప్తపది ఇలాంటి వ్యవహారాల వెనక అంతరార్థం కూడా తెలియదు. నాబోటి వాళ్ళం వారికి సలహాలు ఇచ్చి సహాయం చేస్తాము. ఈ మధ్య జరిగిన ఒక పెళ్లిలో తాంబూలాలు ఇచ్చేటప్పుడు తమలపాకులో అరటిపండు ఎలా పెట్టాలన్న దానిపై పెద్ద చర్చ జరిగింది.
తమలపాకుల్ని ఉల్టా పెట్టాలని కొందరు, పల్టా పెట్టాలని కొందరు, అరటిపండు ముచ్చిక దాతవైపు పెట్టాలని కొందరు, గ్రహీత వైపు ఉండాలని మరికొందరు. నేను హాల్ దద్దరిల్లేలా నవ్వాను. ఆ చాట్ బండారంలో ఉన్న జనమంతా నా వైపు విచిత్రంగా చూశారు. నేను నవ్వుతూనే ఉన్నాను. ఇందులో అంత జోకేముంది? ఆ చర్చ బాహాబాహి ముష్టాముష్టి స్థాయికి చేరినప్పుడు మా రాజశేఖర్ గారు, రోహన్ గారు వచ్చి తగు తీర్చారు అంది ద్యుమని. మీ రాజశేఖర్ గారా రోహన్ గారా అన్నాను అక్షరాలు ఒత్తి పలుకుతూ. నీకెందుకంత అసూయ? నువ్వేమీ నన్ను ప్రేమించడం లేదు కదా. అయినా రాజశేఖర్ గారు చాలా పెద్దవారు, నాకు తండ్రి లాంటి వారు అంది కొంటిగా. అమ్మయ్యా, ముసలాడైతే పర్వాలేదులే అన్నాను నిట్టూర్చి. ఆయన పెద్దవాడే గాని రోహన్ చిన్నవాడు. వయసు 25 ఏళ్లకి ఒక నెల అటు ఇటుగా ఉంటుంది అంది. 25 ఏళ్లా? You mean 25 అన్నాను తెల్లబోయి. 25 ఏళ్లు ఉంటాయి గాని నిజానికి అతను 20 ఏళ్ల కుర్రాళ్లా కనిపిస్తాడు. అందమైన రింగుల జుట్టు, ఆ రింగుల జుట్టుకి తోడు పాలబుగ్గలు కూడాను. నేను ద్యుమని వైపు నిశితంగా చూశాను. నీ స్ట్రాటజీ నాకు అర్థమైంది. నాలో అసూయని రేకెత్తించి నన్ను రెచ్చగొట్టి నా చేత I love you అని అనిపించుకుందామని గదు నీ తాపత్రయం అన్నాను. ద్యుమని కూడా నా వైపు నిశితంగా చూసింది. నా మనసుని ఎంత బాగా కనుగొన్నావు. ఇంతకే I love you అని ఇప్పుడే చెప్పేస్తావా ఏమిటి అంది. అసంభవం. నీ దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేదు. మనం పెళ్లి చేసుకోవడం ఈ జన్మలో జరగని పని అన్నాను. పెళ్లి చేసుకోమని ఎవరడిగారు? నేను చెప్తున్నది ప్రేమ విషయం అంది. యుక్త వయసు వచ్చాక యువతీ యువకుల మధ్య కలిగే ప్రతిస్పందనకి అర్థం వెతుక్కుని అది ప్రేమగా నిర్ధారించుకుని అల్పజ్ఞానంతో పెళ్లిళ్ళు చేసుకుని జీవితాలు నాశనం చేసుకున్న వారు ఎందరో నాకు తెలుసు అన్నాను ఆవేశంగా. You are a fortune hunter. పెళ్లి ద్వారా ధనం సంపాదించాలన్న నీ ఆశ దురాశ మాత్రమే అంది గంభీరంగా. ఎస్, ఈ లోకంలో నాలాంటి వారు చాలామందే ఉన్నారు. ఇంగ్లాండ్లో, అమెరికాలో అన్ని చోట్ల వరకట్నం ఉంది. నేను తీసుకుంటే తప్పేముందే అన్నాను. వరకట్నం ఇవ్వడం తీసుకోవడం చట్టరీత్యా నేరం. బీద మధ్యతరగతి అమ్మాయిల్ని ఆ ఆచారం చాలా బాధిస్తుంది అంది ద్యుమని. ఆమె కళ్ళల్లో నీరు. చ, ఏడుస్తున్నావా? తప్పుగదూ. నీకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకో, నాకేమీ అభ్యంతరం లేదు అన్నాను నవ్వడానికి ప్రయత్నం చేసి. ద్యుమని నవ్వలేదు. సభీ భారత్ మే బాగ్లియా లేకిన్ దుల్హానా బన్ సఖీ అంది. Don't worry, తగిన భర్త నీకు తప్పక లభిస్తాడు అన్నాను. నా మనసెందుకో బరువెక్కింది. నేను బిల్ పే చేసి బయటకు నడిచాను. ద్యుమని నా వైపు తిరిగి చూడకుండా తల వంచుకుని నాకు వ్యతిరేక దిశలో నడుచుకుంటూ వెళ్ళి అశేష జనవాహినిలో కలిసిపోయింది. ఎర్రంచు తెల్ల జరీ చీరలో ఆమె అచ్చు మలయాళీ వధువులాగే ఉంది. 17వ అంతస్తులో బాల్కనీలో నిలబడి చూస్తూ ఉంటే విశాలమైన అరేబియా సముద్రం కనిపిస్తుంది. ఒక పక్క బహుళ అంతస్తుల టాటా మందిర్, మరొక పక్క చాలా గంభీరంగా కనిపించే బిర్లా భవనం. నా కన్నుల్లో నిండుకున్న నీటిని నేను అసహనంగా రుమాలతో తుడిచేశాను. ఎందుకో ఇక్కడికి వచ్చినప్పుడు నా కళ్ళు చెమరుస్తాయి. విజయ సోపానంలో నేను ఇంకా మొదటి మెట్టు మీదే ఉన్నానన్న సంగతి నాకు గుర్తు వస్తుంది.
నేను ప్రస్తుతం ఉన్న స్టాక్ ఎక్స్చేంజ్ భవనంలో ప్రతిరోజు 500 కోట్ల రూపాయల వ్యాపార కలాపాలు జరుగుతాయన్న వాస్తవం గుర్తుకు వచ్చి మనసు మరింత భారమవుతుంది. హలో అన్న పిలుపు విని నేను వెనక్కి తిరిగి చూశాను. దీనదయాల్. అర్జెంటుగా ఓ 10,000 రూపాయలు కావాలి, ఇవ్వగలవా అన్నాడు దీనదయాల్. సారీ, అంత డబ్బు నీకు నేను ఇవ్వలేను అన్నాను. నీకు ఆ డబ్బు సాయంత్రం 5 గంటలకి తిరిగి ఇచ్చేస్తాను, ప్రామిస్ అన్నాడు. సారీ చెప్పానుగా, ఈ విషయం ఇంకా సాగదీయడం అనవసరం అన్నాను. బ్యాడ్ లక్, ఇప్పుడే ఒక రహస్యం తెలిసింది. ఇప్పుడు 10,000 పెట్టుబడి పెట్టి షేర్లు కొంటే సాయంత్రానికి లక్షాధికారి కావచ్చును అన్నాడు నిరాశగా. ఐసీ అన్నాను నిర్లిప్తంగా. ఇది నిజం, నా కర్మ. సమయానికి నా దగ్గర ఎప్పుడూ డబ్బుండదు అన్నాడు. మబ్బుల్లో నీరు చూసి ముంత వలకబోసుకోవడం అంటే ఇదే అన్నాను. ఆహా, ఏం వేదాంతం! నువ్వు మాత్రం ఈ సమయంలో ఇక్కడ ఎందుకున్నట్లు? అద్వైత సిద్ధాంతం బోధించడానికి వచ్చావా అన్నాడు ఆశ్చర్యంగా. నేను నవ్వాను. నిజమే, నేను కూడా ఈజీగా డబ్బు సంపాదించడానికే వచ్చాను. కానీ సాహసం చేయవలసిన సమయం వచ్చినప్పుడు మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. పోతే 10,000, వస్తే 1,00,000 అని ఎంత కన్విన్స్ చేసినా మనసు ఒక పట్టాన ఒప్పుకోదు. గతంలోని పరాజయాలు, నష్టాలు నన్ను ఎప్పుడూ కృంగదీస్తూనే ఉంటాయి అన్నాను. మధ్యతరగతి మనస్తత్వం ఉన్నవాళ్లు ఎప్పటికీ బాగుపడలేదు. నిరుపేద కోటీశ్వరుడు కాగలడు గాని మధ్యతరగతి గుమ్మస్తా ఎన్నటికీ లక్షాధికారి కాలేడు అన్నాడు. నేను బదులు చెప్పలేదు. దీనదయాల్ నాకు మరీ సమీపంగా వచ్చి బాల్కనీ పిట్టగోడని ఆనుకుని నిలబడ్డాడు. విజయానికి పరాజయానికి మధ్య అంతరమెంతో తెలుసా? జస్ట్ 10,000 రూపాయలు. మరి చావుకి బతుక్కి మధ్య అంతరమెంతో తెలుసా అన్నాడు. బహుశా 4 అంగుళాలు అన్నాను పిట్టగోడ వెడల్పుని వేళ్లతో కొలిచి. ఆత్మహత్య చేసుకోవడం చాలా అవివేకమైన పని. కానీ అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు గుండె నిబ్బరం కోల్పోకుండా ఉండటం అసాధ్యం అన్నాడు. తెగించడానికి, రిస్క్ తీసుకోవడానికి తేడా ఉంది. పేకటలో సర్వం పోగొట్టుకున్న వాడిని చూస్తే అసహ్యం వేస్తుంది. కానీ బిజినెస్లో దివాలా తీసిన వాడిని చూసి జాలి పడాలి అన్నాను. అదే అదే ఆ జాలి నాపై చూపమంటున్నాను. ఆంధ్రాలో అన్నీ వదిలేసుకుని మా నాన్నతో పేచీపడి 1,00,000 రూపాయలు తీసుకుని నేను బొంబాయి వచ్చాను. డబ్బంతా షేర్లలో పోగొట్టుకున్నాను. ఇవాళ తిరిగి వెళ్ళడానికి టికెట్ ఖర్చు కూడా నా దగ్గర లేదు. దయచేసి నన్ను అర్థం చేసుకో. నాకు 10,000 ఇవ్వు. సాయంత్రం నీ డబ్బు నీకు తిరిగిచ్చేసి మిగిలిన 90,000 రూపాయలతో నేను ఆంధ్రా వెళ్ళిపోతాను. నన్ను అవమానం నుంచి రక్షించు. దీనదయాల్ మాటలు తడబడ్డాయి. అతను రెండు చేతుల్లోనూ ముఖాన్ని కప్పుకుని ఏడవటం మొదలుపెట్టాడు. నేను అతని భుజంపై మృదువుగా చేయివేశాను. ఒక విధంగా నువ్వు అదృష్టవంతుడివి. ఎంత చెడ్డా మీ నాన్న నిన్ను పొమ్మనడు. మీ నాన్న నిన్ను బయటకు గెంటినా మీ అమ్మ ఇరుగు పొరుగు ఏదో సర్ది చెప్తారు. వారం రోజుల తర్వాత నువ్వు మళ్ళీ వారితో కలిసిపోగలవు. నా పరిస్థితితో పోల్చి చూస్తే నువ్వు చాలా నయం అన్నాను. నీకు తెలియదు, మా నాన్నకి నా ముఖం చూపించలేను అన్నాడు ఏడుస్తూ. మరేమీ పర్వాలేదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని మీ నాన్న చెప్పినట్లుగా వినమని నీ చుట్టుపట్ల సమాజం నీకు హితవు బోధిస్తుంది. మీ నాన్న తెచ్చిన సలక్షణమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని సుఖంగా గడపమని శాసిస్తుంది అన్నాను.
దీనదయాల్ కళ్ళు మిలమిలా మెరిశాయి. నిజంగా అంటున్నావా? కానీ 1,00,000 రూపాయలు పోగొట్టుకున్న నన్ను చూసి లోకం పరిహాసం చేయదా? చూస్తూ చూస్తూ నాలాంటి అప్రయోజకుడికి పిల్లనెవరిస్తారో అన్నాడు. నువ్వు మీ ఊరు వెళ్ళి చూడు. ఆడపిల్లదండ్రులు వరుల్లో చూసేది రెడీమేడ్ ప్రయోజకత్వం కాదు, అతళ్ళో ఏదో సాధించాలన్న తపన కూడా. అతన్ని పెళ్లిళ్ల మార్కెట్లో విలువైన వస్తువుగా భావింపజేయటం జరుగుతుంది అన్నాను. నేను మరీ అంత సిగ్గులేని వాణ్ణి కాను. నేనేమీ సంతలో పశువుని కాను. నాకు నచ్చిన అమ్మాయి దొరికేదాకా నేను కట్నానికో మరోదానికో ఆశపడి పెళ్లి చేసుకోవడం అంటూ జరగదు అన్నాడు బింకంగా. దైవఘటన అంటూ ఒకటి ఉంటే నీకు నచ్చిన అమ్మాయి నీకు వెంటనే తారసపడుతుంది కాకతాళీయంగా. ఆ అమ్మాయి మీ అమ్మానాన్నలకు నచ్చినదే అయి ఉంటుంది. నీకు అదృష్టయోగం కలిసి వచ్చి ఆ పిల్ల తన వెంట ధన కనక వస్తు వాహనాలను కూడా తెస్తుంది అన్నాను చిరునవ్వుతో. మీరు చెప్పేది నిజమో హాస్యమో అర్థం కాకుండా ఉంది. ఏది ఏమైనా మీ మాటలు నిరాశతో కృంగిపోతున్న నా మనసుకి ఊరటని కలిగించాయి. దయచేసి నాకు మా ఊరు వెళ్ళడానికి సరిపడా డబ్బు అప్పుగా ఇవ్వండి. నేను ఊరు వెళ్ళిన వెంటనే డబ్బు తిరిగి పంపేస్తాను అన్నాడు. సారీ, మన స్నేహం వయసు చాలా తక్కువ. నేను నీకు అప్పు ఇవ్వను అన్నాను. సాటి తెలుగువాడికి ఆ పాటి సాయం చేయలేరా మీరు అన్నాడు దీనదయాల్. అతని ముఖం పాలిపోయింది. ఎక్కడైనా బావగాని వంగతోటకాడ బావ కాదు అన్నాను. షేర్ మార్కెట్ గురించి ఒక గొప్ప రహస్యం నాకు తెలుసు. మీరు నాకు 300 రూపాయలు అప్పు ఇస్తే అది మీకు చెప్తాను అన్నాడు. ఒక రహస్యం నీ దాకా వచ్చిందంటే అది ఇంకా చాలామందికి తెలిసే ఉంటుంది. ఈరోజు అన్ని పేపర్లోనూ బిజినెస్ పేజీల్లో వచ్చే ఉంటుంది అన్నాను. గాడ్ ప్రామిస్, ఆ రహస్యం ఇండియాలో నాకు రక్షణ మంత్రికి తప్ప మరెవరికీ తెలియదు అన్నాడు గుసగుసలాడుతున్నట్లుగా. రక్షణ మంత్రి అంటే ఒక మనిషి కాదు, అది ఒక వ్యవస్థ. ఆయనకి ఎంతోమంది సెక్రటరీలు, అసిస్టెంట్లు ఉంటారు. ఆ డిఫెన్స్ మినిస్టర్ వచ్చి నీ చెవిలో ఏదో రహస్యం చెప్పాడని నేను అనుకోను అన్నాను. మీకెలా చెప్తే నమ్ముతారు? సరే, మీరు నాకు డబ్బు ఇవ్వనక్కర్లేదు. తెలిసిన సంగతి మీకు చెప్తాను. ఆ తర్వాత మీ ఇష్టం అన్నాడు. నేను బాల్కనీలోంచి కిందకు చూశాను. నార్మస్ పాయింట్ వైపు వెళ్లే వాహనాల రద్దీ బాగా పెరిగింది. నేను చెప్పబోయే విషయం నూడిల్స్ అండ్ నూడిల్స్ కంపెనీ గురించి అన్నాడు. ఆ కంపెనీ పేరు నేనెన్నడూ వినలేదు అన్నాను. మీరు విననంత మాత్రాన ఆ కంపెనీకి వచ్చిన నష్టమేమీ లేదు. ఆ కంపెనీ రక్షణ శాఖకే అంటే ఇండియన్ మిలిటరీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లకి నూడిల్స్ సప్లై చేసే అగ్రిమెంట్ మీద ఇవాళ రక్షణ శాఖ మంత్రి ఢిల్లీలో సంతకం చేయబోతున్నారు. ఆయన సంతకం చేసిన తక్షణం ఆ కంపెనీ షేర్ల విలువ 10 రెట్లు పెరుగుతుంది అన్నాడు. ఈ సంగతి నీకెలా తెలుసు అన్నాను నా ఆసక్తి కనబరచనీయకుండా. రక్షణ శాఖలో పనిచేసే టైపిస్టు నాకు మేనమామ అవుతాడు. నిన్న నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు తాను బాగా బిజీగా ఉన్నానని, నూడిల్స్ కంపెనీ వారు అగ్రిమెంట్ పనిలో తలమునకలుగా ఉన్నానని చెప్పాడు. 2 + 2 4 కదా. ఈరోజు సాయంత్రానికి ఆ కంపెనీ షేర్ల విలువ పెరగటం ఖాయం అన్నాడు.
ఐసీ అన్నాను ముక్తసరిగా. ఐసీ కాదు, సాయంత్రానికి you will see. మరి నాకు డబ్బు ఇస్తారా అన్నాడు. సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ అన్నాను. ఛ, మీలాంటి మొండివాణ్ణి నేను ఎప్పుడూ చూడలేదు. ఆపదలో ఉన్న స్నేహితుణ్ణి ఆదుకోలేకపోయారు. దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు. దీనదయాల్ కోపంగా నా వైపు చూస్తూ అక్కడి నుండి నిష్క్రమించాడు. నేను భారంగా నిట్టూర్చి లిఫ్ట్ వైపు నడిచాను.